దిత్వా తుఫాన్ ప్రభావాన్ని సమర్థవంతంగా ఎదుర్కొనేలా అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి జిల్లా ప్రత్యేక అధికారి యువరాజు అధికారులను ఆదేశించారు. ఆదివారం సాయంత్రం కలెక్టర్ కార్యాలయంలోని తిక్కన ప్రాంగణంలో అన్ని విభాగాల జిల్లా స్థాయి అధికారులతో రాష్ట్ర దేవాదాయ శాఖ మాత్యులు ఆనం రామనారాయణ రెడ్డి మరియు ప్రత్యేక అధికారి యువరాజ్ నెల్లూరు జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. వ్యవసాయ అనుబంధ రంగాలు, రోడ్లు, భవనాల శాఖ, విద్యుత్ శాఖల అధికారులు అప్రమత్తంగా వ్యవహరించి జిల్లాలో ప్రాణ, ఆస్తి, పశు, పంట నష్ట నివారణకు చర్యలు తీసుకోవాలన్నారు. సమావేశం అనంతరం ఆనం రామనారాయణ రెడ్డి పాత్రికేయులతో మాట్లాడుతూ జిల్లాలోని అన్ని రిజర్వాయర్లలో సమృద్ధిగా నీళ్లు ఉన్నాయని, రాబోయే వర్షాలను దృష్టిలో ఉంచుకుని ఎక్కడా కూడా గండి పడకుండా అన్ని చెరువులు, సాగునీటి వనరులు సంరక్షిస్తూ సంబంధిత అధికారులు నీటిని వాగుల ద్వారా ఎప్పటికప్పుడు విడుదల చేస్తూ అత్యవసరమైతే సముద్రంలో కలిసేలా చర్యలు తీసుకోవాలని సూచించారు.
ఇవ్వచ్చు.
సార్, అది ప- పదహైదు వేలు సార్ రోజుకి.
ఒక్కొక్క గేట్ పదహైదు వేల ఒక సిక్స్టీ థౌజండ్ ఇవ్వచ్చు.
పదహైదు వేలు సార్. ఇవ్వచ్చు సార్.
ఎంత వస్తుంది ఇన్ఫ్లో రాళ్ళపాడికి
ఇన్ఫ్లోస్ ఇప్పుడు ప్రస్తుతం seventy seven, only seventy seven
Only seventy seven cusecs sir.
Sir?
Only seventy seven cusecs ఉంది sir, చాలా తక్కువ ఉంది ఇన్ఫ్లో
seventy seven
అంటే ఇంకా పైన రాలేదు కదా సార్.
లేదు. పైన రా పైన వర్షం వర్షం
పైన ఇట్లా పోయే కొంది పోయగా నెల్లూరు క్రాస్ అయ్యి ఇది యాక్చువల్
last time night పదహైదు వేలు వదిలారు సార్.
వస్తే కనుక దాన్ని బట్టి మనం రిలీజ్ చేస్తాం సార్. అలాగనే కెనాల్స్లో కూడా అన్ని క్లోజ్ చేస్తాం సార్. ప్రజెంట్ వాటర్ మనం ఎక్కడైతే ఏ కెనాల్స్ కూడా వాటర్ ఇవ్వడం లేదు. ఆ, దాని పరిస్థితిని బట్టి మనం నెక్స్ట్ వన్ ఆర్ టూ డేస్ తర్వాత మళ్ళీ కెనాల్స్ వాటర్ రిలీజ్ చేస్తాం సార్. ప్రజెంట్ అయితే ఇంకా ఎలాంటి ప్రాబ్లం లేదు సార్. మనకు గేట్స్ అన్నీ రెడీ ఉన్నాయి. అలాగే జనరేటర్స్ రెడీ చేసి పెట్టుకున్నాం సార్. ఎలాంటి ప్రాబ్లం లేకుండా watch and guard next twenty four hours కూడా వాచ్ అండ్ గార్డ్లో పెట్టుకున్నాం సార్.
మనకు పెద్దగా ఏం రాలేదు సార్. ఈరోజు కూడా we have అన్ని ఇంతే ఉంటుంది సార్.
అవును సార్,
లెవెల్ మినిమమే వచ్చింది, కాకపోతే కొవ్వూరు.
ఈనాటి సమావేశానికి గౌరవ దేవాదాయ శాఖ మంత్రి వారిని ఆహ్వానించడం జరిగింది. వారికి ధన్యవాదాలు sir.
Good evening sir. Honourable minister post sir, మనం చూస్తూ ఉండొచ్చు. సో దాంట్లో it is as per the record sir, it has yet to reach near to Chennai చెప్పింది సార్, ప్రకాశం ప్లస్ నెల్లూరు మధ్య సార్. సో మనకు
స్టిల్ చెన్నై క్రాస్ కాలేదు సార్.
నేను ఇంకా ఆ లెవెల్ దాటలేదు. లెవెల్ స్టిల్ స్టిల్ జిల్లా యంత్రాంగం రీసెంట్ సైక్లోన్ వల్ల sir, we are already cleared sir. Collector.
చేయలే ఇంకా మనం ఇయర్ కాదు, లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి డ్రైన్స్ ఏవి కూడా డీసిల్టింగ్ చేయలేదు, అన్నీ బ్లాక్ అవుతున్నాయి సార్.
నా బ్లాక్ అయి ఉన్నాయి సార్.
అవి లాస్ట్ మన డిఆర్సీ మీటింగ్లో కూడా మెంబర్స్ అందరూ చాలా మా ఎక్కువగా పాపం భయపడ్డారు.
ఆ కెపాసిటీ ఆ కెపాసిటీ వరకు
అయితే ఇంతలో మళ్ళీ సెకండ్ సైక్లోన్ ఎక్స్పెక్ట్ చేయలేం మనం, కానీ లాస్ట్ సైక్లోన్కే సఫర్ అయ్యాం బాగా.
నేను ఉన్నాను కదా, అప్పుడు కూడా వచ్చాను కదా.
ఇప్పుడు వల్నరబుల్ పాయింట్స్ అన్ని మనం ఫైండ్ అవుట్ చేసి ఆనరబుల్ కలెక్టర్ గారు ప్రపోజల్ పెట్టాం సార్. అవి వస్తే అన్నీ చేపించేస్తాం సార్.
వస్తే సరే కండలేరు.
కరెక్ట్, అదే.
సార్.
ఓకే,
ఎక్కడ ప్రాబ్లం లేదు సార్ మనం.
లాస్ట్ సైక్లోన్లో కూడా పెద్దగా మనకేం ఎఫెక్ట్ కాలేదు, మైనర్ ఇదే.
పెద్దగా రాలేదు. I remember in two thousand fifteen sir, two thousand fifteen was major one sir.
Major one national highway block అయిపోయింది, గూడూరు దగ్గర బ్రీచ్ అయిపోయినాయి, హైవేనే బ్రీచ్ అయిపోయింది.
Block అయిపోయింది సార్. అప్పుడు నెల్లూరు కింద ఉంది సార్.
ఇప్పుడు రెక్టిఫై చేశారు, కొంత బాగానే ఉంది. కానీ అబ్జర్వేషన్లో నేను చూసే దాంట్లో టోల్ గేట్స్ దగ్గర కొంచెం కంజెషన్ లేకుండా ఫ్రీగా ఫ్లో ఉండేటట్టు కానీ వెహిక్యులర్ ఫ్లో ఉంటే బెటర్ అమ్మా.
అవుతుంది.
అది ఒకసారి మన వాళ్ళకి చెప్పండి అమ్మా.
సార్ మళ్ళీ కోఆర్డినేట్ చేస్తాం sir.
How many you have? Two, three, how many toll gates అయితే?
సార్ త్రీ ఉంటాయి సార్. వెంట కావలి దగ్గర ఒకటి సార్, అండ్ వెంకటాచలం ఉంది సార్, అండ్ ఇది కూడా
అవును, కావాలి ఒకటి. ఓకే, కందుకూరు దగ్గర. ఓకే,
ఇక్కడ కూడా ఉన్నాయి సార్. మనం నెల్లూరు టు కడప మధ్యలో రెండు టోల్స్ ఉన్నాయి.
అది అది కూడా ఉంటాయి కదా సార్.
ఇక
అవును,
సార్ ఇది కూడా
కడప రోడ్డు కూడా టోల్స్ ఉన్నాయి మనకి.
కరెక్ట్.
ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ లేకుండా చూసుకొని కంజెషన్ బ్లాక్ లేకుంటే సరిపోతుంది. ఇంకా ఎక్కడ బహుశా ఇప్పుడున్నటువంటి రోడ్ సిస్టంలో మనకి ఫ్లడ్ వల్ల ఎఫెక్ట్ అయ్యే ట్రాఫిక్ ఏం లేదు. జాగ్రత్తగా ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉంటే సార్.
ట్రాఫిక్ వల్లనే వచ్చేది అంతే కదా సార్. ఇప్పుడు జామ్ జామ్ వల్లనే వచ్చేది ఎక్కువ ఉంటాయి.
ఈ హెవీ వెహికల్స్ వచ్చేది మనకి రాయలసీమ టు కృష్ణపట్నం వస్తున్నాయి సార్.
పోర్ట్ పోర్టుకి కదా సార్.
అవి పోర్టుకు వచ్చాయి, అవి హెవీ వెహికల్స్ వస్తున్నాయి. వాళ్ళని కంట్రోల్ చేయించి పంపుతూ ఉండాలి.
ఎస్ సార్,
పైనుంచే కంట్రోల్ చేస్తే మధ్యలో మనకి ఎక్కడ డిస్టర్బెన్స్ ఉండదు.
మన ట్రాఫిక్ అక్కడ ఉంటాయి.
కోఆర్డినేట్
ఎందుకంటే అవి చాలా హెవీ వెహికల్ చూశారు కదా ఇటీవల కూడా మనకి ఎన్ని యాక్సిడెంట్లు అయ్యాయి.
మొన్న రివ్యూ చేశారు సార్.
లో కంపల్సరీ ఒక పోలీస్ పర్సనల్ ఉండేట్టుగా చూస్తున్నాం సార్. మొత్తం ఫైవ్ సెవెంటీ వన్లో ఫైవ్ సెవెంటీ వన్ వరకు కూడా కవర్ చేయడానికి ట్రై చేస్తున్నాం సార్. వాటి అన్నిటి కూడా వైర్లెస్ కనెక్టివిటీ సార్. ఆల్ సచివాలయంస్తో ఒక మ్యాన్ ప్యాక్ ఉండేట్టుగా ప్లాన్ చేసుకున్నాం sir.
మ్యాన్ ప్యాక్ పెట్టారు. Okay
Yes sir, and statics at different places sir.
Okay,
Five towers with repeaters ఉన్నాయి సార్ మనకి. మొత్తం all five sub divisions, police five sub డివిజన్స్లో five టవర్స్ పెట్టేసాం సార్.
five పెట్టేసి. సో ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇక్కడ కంట్రోల్ రూమ్ వచ్చేసి ఇమీడియట్గా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది సార్. ఎస్ సార్, మొత్తం కనెక్టివిటీ జరిగింది సార్ అది. And coming to rescue teams sir, మనం forty rescue teams across all five sub divisions పెట్టుకున్నాం సార్. ఫార్టీ ఉన్నాయి మనకి. ఎక్కడ ఏ ఎమర్జెన్సీ కాల్ వచ్చినా కానీ టెన్ మినిట్స్లో వెళ్ళిపోవడానికి, వెళ్ళిపోయి వాళ్ళని ఒకవేళ మనం షెల్టర్ హోమ్స్కి మూవ్ చేయాలి, సైక్లోన్ షెల్టర్స్కి అంటే we are having transport facilities also sir.
They will be able to
Coordinate చేసుకొని డిస్ట్రిక్ట్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్స్తో will do that sir.
ఇచ్చేసి
Yes sir. So దీంతో పాటు సార్, ట్రాఫిక్ అబ్స్ట్రక్షన్స్ ఏమైనా ఉంటాయని మనము ఆ, ఈ రోడ్ రోడ్ కటర్స్ అవన్నీ కూడా పెట్టుకున్నాం సార్. జేసీబీస్, ట్రాక్టర్స్ ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి sir.
ఉన్నాయి.
And electricity department and irrigation డిపార్ట్మెంట్తో కం కంటిన్యూస్ కోఆర్డినేషన్లో ఉన్నాం sir. So we are taking all our precautions sir. ఈ హైవేస్ మెయిన్గా ఎక్కడ ఆగకుండా we are taking care sir. All our people are on ground sir.
So you will be getting the first first hand information అంతే కదా.
Thank you sir.
So once you pass on to the line departments through control centers, everybody can be able to.
Sure sir, will work for that. Thanks.
So just want to know from Transco ఎవరైనా ఉన్నారా? S C Transco post panel Take time, sir, to reach Chennai. So midnight లో చెన్నైకి దగ్గరికి, చెన్నై వచ్చే దగ్గర వచ్చే దగ్గర. So it has reached to Chennai, sir, by night, sir. Uh, and it is also expected that it will reduce the uh, reduce the pace also, sir. So we thought that uh, sir, it goes towards north only, sir. It goes towards uh, parallel interest తెలుస్తుంది sir. So this is the movement, sir. So మీకు ఈ వవునియా నుంచి పోయిన మూమెంట్ చూపిస్తున్నాను సార్. సో ఇప్పుడు మనం ఈ రోజు ముప్పై తారీఖు ఇక్కడ ఉన్నాం సార్. సో ముప్పై తారీఖు ఆరు గంటల మార్నింగ్.
ఈరోజు ముఖ్యంగా ఈ దిత్వా సైక్లోన్ మరి ఏ విధంగా మనం ప్రభుత్వ పరంగా ఈ సైక్లోన్ని ఎదుర్కొనే దానిలో అధికార యంత్రాంగం అంతా కూడా పనిచేయాలి అనేటువంటి దానిలో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనకి యువరాజ్ ఐఏఎస్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు స్పెషల్ ఆఫీసర్గా, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, అలాగే జిల్లా ఎస్పీ గారు, ఇతర జిల్లా స్థాయి అధికారులు, యంత్రాంగం అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. మనం దాదాపుగా ఈ సైక్లోన్స్ విషయంలో ఒక పది నుంచి పదిహేను సంవత్సరాల వరకు గతంలో ప్రతి సంవత్సరం సైక్లోన్ ఎదుర్కొనేవాళ్ళం. కానీ ఇటీవల కాలం సైక్లోన్స్ తగ్గాయి. మళ్ళీ ఒక సంవత్సరం నుంచి సైక్లోన్స్ మళ్ళీ నెల్లూరు జిల్లా పరిధిలో వస్తుందేమో అనేటువంటి సూచనలు, సంకేతాలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వ శాఖల నుంచి విడుదలవుతున్న సందర్భంలో మళ్ళీ జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మనకి ఈ సంవత్సరమే ముందు సైక్లోన్లు వచ్చాయి గత మాసంలో. అప్పుడు కూడా మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రావడం, రివ్యూ చేయడం, జిల్లాలో పెద్ద నష్టాన్ని లేకుండా మనం జాగ్రత్త పడడం, ఇవన్నీ కూడా జరిగాయి. ఈరోజు కూడా ఈ యొక్క దిత్వా సైక్లోన్ సివియర్గా ఉంటుందనేటువంటి సూచనలు ముందు ఉన్నా ఇప్పుడు వచ్చేటువంటి ఇండికేషన్స్తో కొంత దాని ప్రభావం నెల్లూరు జిల్లా మీద తగ్గుతుంది అనేటువంటిది మనకున్న సమాచారం. ఇప్పుడు సార్ చెప్పిన దాంట్లో కూడా అదే విషయం చెప్పడం జరిగింది. ఈ సందర్భంలో అధికార యంత్రాంగాన్నంతా మేము కోరేది ఒకటే, ఇది పూర్తిగా నెల్లూరు జిల్లా దాటి వెళ్ళే వరకు కూడా మరి సైక్లోనిక్ ఎఫెక్టు, విండ్ ఎఫెక్ట్ తగ్గినా కూడా హెవీ రెయిన్ఫాల్ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ ఎక్కువ వర్షపాతాన్ని భరించే పరిస్థితుల్లో ఇప్పుడు మన రిజర్వాయర్లు, మనకున్న కెనాల్సు, మనకున్న ఇరిగేషన్ ట్యాంక్స్కి లేదు. ఎందుకంటే ఇప్పటికే హండ్రెడ్ పర్సెంట్ అవి ఫుల్ అయి ఉన్నాయి. ఇంకా ఎక్కువ ప్రెషర్ వాటి మీద పడ్డానికి లేదు. అందుకని ఎక్కడి నుంచి నీరు వచ్చినా వాటిని నేరుగా పెన్నా రివర్ ద్వారా, ఇతర వాగుల ద్వారా సముద్రానికి పంపించేటువంటి మార్గాల మీదనే ఇవాళ అన్వేషిస్తూ ఉన్నాం. ఆ గ్రామాల్లో, ఆయా ప్రాంతాల్లో, పట్టణాల్లో, ఎక్కువ జనవాసాలు ఉన్న ప్రాంతాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి కావాల్సిన చర్యలు అన్నిటి మీద కూడా ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇరిగేషన్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, అలాగే అగ్రికల్చర్, దీంతో ఫిషరీస్, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా హైవేస్ కానీ, state highways, national highways, traffic control ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాల మీద ఎస్పీ గారు కూడా అన్ని వివరాలు చెప్పడం జరిగింది. ఏదేమైనా నేను అందరు అధికారులందరినీ కోరేది, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం దీని మీద పర్యవేక్షిస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి అవర్లీ బేసిస్ రివ్యూ స్పెషల్ ఆఫీసర్స్ తోటి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తోటి, జిల్లాలో ఉన్న ఇన్ఛార్జ్ మంత్రులతోటి కూడా ఆయన సమీక్షిస్తూ ఉన్నారు. గడిచిన మాసంలో వచ్చినటువంటి తుఫాన్లు ఎంత ఇబ్బందికరంగా ఉన్నా మనం చాలా వరకు నష్టాన్ని అంచనా వేసుకుంటూ తగ్గించుకోగలిగాం. ఇప్పుడు కూడా అదే పర్యవేక్షణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి జరుగుతూ ఉంది. అధికార యంత్రాంగం అంతా సమాయత్తమై రాబోయేటువంటి రెండు మూడు రోజులు ఈ సైక్లోన్ వార్నింగ్ తగ్గి ఇది క్రాస్ అయ్యి వెళ్ళే వరకు కూడా, ఆ తర్వాత ఎక్కువ వర్షపాతం వచ్చే ప్రమాదం కూడా ఉంది కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆరోగ్య పరిస్థితులు, హెల్త్ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ గ్రామాల్లో ఆ గ్రామంలో ఉన్నటువంటి హెల్త్ వర్కర్స్ కానీ, అలాగే పంచాయతీరాజ్ సెక్రటరీలు, పంచాయతీరాజ్ ఆఫీసర్లు అందరూ కూడా ఆ విలేజెస్లో ఎక్కడైతే వాటర్ స్టాగ్నేట్ అవుతుందో నీళ్లు నిలవకుండా చేసి అక్కడ ఎటువంటి మురుగునీరు కూడా గ్రామాల్లో ఉండకుండా మరి ఆరోగ్య భద్రతకు కూడా కావాల్సిన హెల్త్ పాయింట్స్ కూడా అన్నీ చేసుకోవాలని చెప్పి ఇవాళ అధికారులను అందరినీ కోరుతున్నాం. ఎప్పుడు కూడా ఎపిడమిక్ అనేది రాకూడదు. ఈ సైక్లోన్లో అది ఒక మేజర్ ఇష్యూ మనకి. ఆ మేజర్ ఇష్యూని మనం ఎప్పటికప్పుడు దాన్ని అటెండ్ అవుతూ ఉన్నాం. ఇప్పుడు కూడా జాయింట్ కలెక్టర్ గారు, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు స్పెషల్గా కమిషనర్గా ఇక్కడికి వచ్చారు. మనకి సైక్లోన్కి నిరంతరం పర్యవేక్షణ ఉంటుంది. తప్పనిసరిగా ఈ జిల్లా ప్రజలకి ఒక మంచి భద్రతనివ్వడానికి, సైక్లోన్ ఎఫెక్ట్ లేకుండా వాళ్ళని రక్షించుకోవడానికి అన్ని రకాలుగా ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రాణ నష్టం కానీ, పశు నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ లేకుండా చూడడమే ఇవాళ మా అందరి బాధ్యత. ఆ బాధ్యతలను నెరవేర్చడంలో మేము తప్పకుండా పనిచేస్తాం. Thank you. ఈరోజు ముఖ్యంగా ఈ దిత్వా సైక్లోన్ మరి ఏ విధంగా మనం ప్రభుత్వ పరంగా ఈ సైక్లోన్ని ఎదుర్కొనే దానిలో అధికార యంత్రాంగం అంతా కూడా పనిచేయాలి అనేటువంటి దానిలో రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మనకి యువరాజ్ ఐఏఎస్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు స్పెషల్ ఆఫీసర్గా, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, అలాగే జిల్లా ఎస్పీ గారు, ఇతర జిల్లా స్థాయి అధికారులు, యంత్రాంగం అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. మనం దాదాపుగా ఈ సైక్లోన్స్ విషయంలో ఒక పది నుంచి పదిహేను సంవత్సరాల వరకు గతంలో ప్రతి సంవత్సరం సైక్లోన్ ఎదుర్కొనేవాళ్ళం. కానీ ఇటీవల కాలం సైక్లోన్స్ తగ్గాయి. మళ్ళీ ఒక సంవత్సరం నుంచి సైక్లోన్స్ మళ్ళీ నెల్లూరు జిల్లా పరిధిలో వస్తుందేమో అనేటువంటి సూచనలు, సంకేతాలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వ శాఖల నుంచి విడుదలవుతున్న సందర్భంలో మళ్ళీ జాగ్రత్తలు తీసుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. మనకి ఈ సంవత్సరమే ముందు సైక్లోన్లు వచ్చాయి గత మాసంలో. అప్పుడు కూడా మరి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రావడం, రివ్యూ చేయడం, జిల్లాలో పెద్ద నష్టాన్ని లేకుండా మనం జాగ్రత్త పడడం, ఇవన్నీ కూడా జరిగాయి. ఈరోజు కూడా ఈ యొక్క దిత్వా సైక్లోన్ సివియర్గా ఉంటుందనేటువంటి సూచనలు ముందు ఉన్నా ఇప్పుడు వచ్చేటువంటి ఇండికేషన్స్తో కొంత దాని ప్రభావం నెల్లూరు జిల్లా మీద తగ్గుతుంది అనేటువంటిది మనకున్న సమాచారం. ఇప్పుడు సార్ చెప్పిన దాంట్లో కూడా అదే విషయం చెప్పడం జరిగింది. ఈ సందర్భంలో అధికార యంత్రాంగాన్నంతా మేము కోరేది ఒకటే, ఇది పూర్తిగా నెల్లూరు జిల్లా దాటి వెళ్ళే వరకు కూడా మరి సైక్లోనిక్ ఎఫెక్టు, విండ్ ఎఫెక్ట్ తగ్గినా కూడా హెవీ రెయిన్ఫాల్ ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ ఎక్కువ వర్షపాతాన్ని భరించే పరిస్థితుల్లో ఇప్పుడు మన రిజర్వాయర్లు, మనకున్న కెనాల్సు, మనకున్న ఇరిగేషన్ ట్యాంక్స్కి లేదు. ఎందుకంటే ఇప్పటికే హండ్రెడ్ పర్సెంట్ అవి ఫుల్ అయి ఉన్నాయి. ఇంకా ఎక్కువ ప్రెషర్ వాటి మీద పడ్డానికి లేదు. అందుకని ఎక్కడి నుంచి నీరు వచ్చినా వాటిని నేరుగా పెన్నా రివర్ ద్వారా, ఇతర వాగుల ద్వారా సముద్రానికి పంపించేటువంటి మార్గాల మీదనే ఇవాళ అన్వేషిస్తూ ఉన్నాం. ఆ గ్రామాల్లో, ఆయా ప్రాంతాల్లో, పట్టణాల్లో, ఎక్కువ జనవాసాలు ఉన్న ప్రాంతాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి కావాల్సిన చర్యలు అన్నిటి మీద కూడా ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇరిగేషన్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, అలాగే అగ్రికల్చర్, దీంతో ఫిషరీస్, అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా హైవేస్ కానీ, state highways, national highways, traffic control ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాల మీద ఎస్పీ గారు కూడా అన్ని వివరాలు చెప్పడం జరిగింది. ఏదేమైనా నేను అందరు అధికారులందరినీ కోరేది, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిరంతరం దీని మీద పర్యవేక్షిస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి అవర్లీ బేసిస్ రివ్యూ స్పెషల్ ఆఫీసర్స్ తోటి, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తోటి, జిల్లాలో ఉన్న ఇన్ఛార్జ్ మంత్రులతోటి కూడా ఆయన సమీక్షిస్తూ ఉన్నారు. గడిచిన మాసంలో వచ్చినటువంటి తుఫాన్లు ఎంత ఇబ్బందికరంగా ఉన్నా మనం చాలా వరకు నష్టాన్ని అంచనా వేసుకుంటూ తగ్గించుకోగలిగాం. ఇప్పుడు కూడా అదే పర్యవేక్షణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి జరుగుతూ ఉంది. అధికార యంత్రాంగం అంతా సమాయత్తమై రాబోయేటువంటి రెండు మూడు రోజులు ఈ సైక్లోన్ వార్నింగ్ తగ్గి ఇది క్రాస్ అయ్యి వెళ్ళే వరకు కూడా, ఆ తర్వాత ఎక్కువ వర్షపాతం వచ్చే ప్రమాదం కూడా ఉంది కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఆరోగ్య పరిస్థితులు, హెల్త్ డిపార్ట్మెంట్, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ గ్రామాల్లో ఆ గ్రామంలో ఉన్నటువంటి హెల్త్ వర్కర్స్ కానీ, అలాగే పంచాయతీరాజ్ సెక్రటరీలు, పంచాయతీరాజ్ ఆఫీసర్లు అందరూ కూడా ఆ విలేజెస్లో ఎక్కడైతే వాటర్ స్టాగ్నేట్ అవుతుందో నీళ్లు నిలవకుండా చేసి అక్కడ ఎటువంటి మురుగునీరు కూడా గ్రామాల్లో ఉండకుండా మరి ఆరోగ్య భద్రతకు కూడా కావాల్సిన హెల్త్ పాయింట్స్ కూడా అన్నీ చేసుకోవాలని చెప్పి ఇవాళ అధికారులను అందరినీ కోరుతున్నాం. ఎప్పుడు కూడా ఎపిడమిక్ అనేది రాకూడదు. ఈ సైక్లోన్లో అది ఒక మేజర్ ఇష్యూ మనకి. ఆ మేజర్ ఇష్యూని మనం ఎప్పటికప్పుడు దాన్ని అటెండ్ అవుతూ ఉన్నాం. ఇప్పుడు కూడా జాయింట్ కలెక్టర్ గారు, అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారు స్పెషల్ కమిషనర్గా ఇక్కడికి వచ్చారు. మనకి సైక్లోన్కి నిరంతరం పర్యవేక్షణ ఉంటుంది. తప్పనిసరిగా ఈ జిల్లా ప్రజలకి ఒక మంచి భద్రతనివ్వడానికి, సైక్లోన్ ఎఫెక్ట్ లేకుండా వాళ్ళని రక్షించుకోవడానికి అన్ని రకాలుగా ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రాణ నష్టం కానీ, పశు నష్టం కానీ, ఆస్తి నష్టం కానీ లేకుండా చూడడమే ఇవాళ మా అందరి బాధ్యత. ఆ బాధ్యతలను నెరవేర్చడంలో మేము తప్పకుండా పనిచేస్తాం. Thank you.